నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
గురుగారు, విశ్వవసునామ సంవత్సరం జూలై ఒక తారీఖు నుంచి ధనుసు రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి గురుగారు. ఆర్థికంగా కానివ్వండి, లేదా ఆరోగ్యంగా కానివ్వండి, లేదా జాబ్ పరంగా, లేదా పెళ్లి జరగట్లేదు, పెళ్లి సంబంధాలు రావట్లేదు అని ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యాపరంగా విద్యా విద్యార్థులకు అసలు ఏ విధంగా ఉంది గురుగారు, మా కోసం తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క ఆ గ్రహస్థితిని చూస్తే నాకు ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి చూడమ్మా, నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి.
<laughs>
అంత బ్రహ్మాండంగా ఉందమ్మా.
అంటే ఏ విధంగా బ్రహ్మాండంగా ఉంది గురుగారు?
కా డబ్బులు ఫుల్ క్యాష్. ఇంతకుముందు పాపం వీళ్ళందరూ అప్పులు చేసుకొని బిజినెస్లు చేశారు, కోట్ల రూపాయలు అంతా కూడా బిజినెస్ జరగలేదు. అటువంటి వాళ్ళంతా కూడా అప్పుల పాలైపోయాం రా బాబు, వ్యాపారం లేదు, మా అపార్ట్మెంట్లు ఎవరు కొంటలేదు, మా స్థలాలు ఎవరు కొంటలేదు అని అనుకునేటటువంటి వాళ్ళు అందరికీ అమ్ముడైపోతున్నాయి అమ్మా. ఇప్పుడు ఈ సంవత్సరం అమ్ముడైపోతున్నాయి. అండ్ వీళ్ళందరూ కూడా మాయా మహానగరంలో మాయగాళ్ళు అయిపోతారు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళు. రాహు మెస్మరిజం పవర్ వచ్చేస్తుంది వీళ్ళకి. విదేశాలకు వెళ్ళిపోతారమ్మా, తానా సభలకు వెళ్ళిపోతారు ఇప్పుడు. అసలు ఇంకా తా ఎవ్వరు కూడా మిగలరు ఇక్కడ. తా ఈ యొక్క జూన్ జూలై నెలలో మనకి ధనుస్సు రాశి వాడు ఒక్కడిని పట్టుకుంటే నేను నీకు కోటి రూపాయలు ఇస్తా, దొరకరు, అందరూ తానా సభలకు వెళ్ళిపోతారు. ఆ రకంగా దూర ప్రయాణాలు, కాశీ, ఇలాగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఫుల్ క్యాష్ బిజినెస్, హాస్టల్స్ పెడతారు, కిరాణా షాపులు పెడతారు, బట్టల షాపులు పెడతారు, ఆన్లైన్ షాపులు ఎన్ని ఉన్నా సరే ఆన్లైన్ బిజినెస్లు బ్రహ్మాండంగా చేస్తారు. ఫోన్స్ బిజినెస్, ఇవి అవి, టీవీలు, ఎలక్ట్రానిక్స్ అసలు సూపర్ అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారందరూ కూడా సినిమాల్లో ఛాన్సెస్ కోసం తమ లక్కని టెస్ట్ చేసుకోవడానికి వెళ్తారు అండ్ సక్సెస్ అయిపోతారు ధనుసు రాశి వాళ్ళు. ఏమండి ధనుసు రాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమండి నా ఆరోగ్యం బాగుంటుందండి, షుగర్ వ్యాపారం షుగర్ అండి అని చెప్పి, ఇలా నా ఆర్థిక పరిస్థితి బాగాలేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా అసలు కన్నీళ్ళు చూద్దామన్నా రావన్నమాట, వాళ్ళు చూడలేరు, అంత ఆనందంగా అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. రో
తప్పకుండా గురుగారు. అన్ని సక్రమంగా ఉండడానికి ఏదైనా పరిష్కారం ఉంటుందా గురుగారు?
ఉంది కదమ్మా, ఒకటి శని ఉన్నాడు కదా, అర్ధాష్టమ శని, పనులన్నీ లేటుగా చేస్తూ ఉంటాడు. అందుకని ఆ శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలమ్మా. అప్పుడు దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిదమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.